సింహరాశి యందు మఖా నక్షత్రము 4 పాదములు, పుబ్బా నక్షత్రము 4 పాదములు, ఉత్తర ఫాల్గుని నక్షత్రము అంటే ఉత్తర నక్షత్రము మొదటి పాదము ఉన్నవి. ఈ రాశి వారికి ఆదాయము 11, వ్యయము 11గాను, రాజపూజ్యము 3, అవమానము 6గాను కనబడుతున్నవి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము రవి, కుజుడు, గురుడు, శనైశ్వరుడు విశేష ఫలితాల్ని అందిస్తున్నారు. కొంత శుభాశుభ మిశ్రమముగా ఉన్నప్పటికీ పూర్వార్ధంలో కంటే ఉత్తరార్ధంలో మీలో ఉన్నటువంటి ప్రతిభ బయటకు వచ్చి అనూహ్యమైనటువంటి విజయాలను మీరు సొంతం చేసుకుంటారు. పని ముందుకు వెళ్ళడానికి కొంత ప్రతిబంధకం కనబడుతున్నప్పటికీ ఆ ప్రతిబంధకాన్ని మీ శక్తి సామర్థ్యాలతోటి దాటి మీ శక్తిని మీరు నిరూపించుకోగలుగుతారు. కొంత మాట దురుసుగా ఉంటుంది కాబట్టి మాటని అదుపులో పెట్టుకోవడం అనేటువంటిది చాలా చెప్పదగినటువంటి సూచన. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారే మీ పురోగతిని ఓర్వలేక మీపై నిందలు వేసే ప్రమాదం ఉంది కాబట్టి ఎవరు ఎటువంటి వారో తెలుసుకోవలసినటువంటి అవసరము, ఆవశ్యకత కనబడుతున్నాయి. కొంత పుణ్యక్షేత్ర దర్శనము, మీ విద్యలలో, మీ ఉద్యోగాలలో కొంత అధిక శ్రమ వలన ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నూతన గృహ నిర్మాణము, నూతన ఉద్యోగము తథ్యము. సమాజంలో మీ ఎడల గౌరవ అభిమానాలు విశేషంగా పెరుగుతాయి. మీ ప్రతిభకు జాతీయ గుర్తింపు లభిస్తుంది. పూర్వార్ధంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకునేవారు ఉన్నప్పటికీ ఉత్తరార్ధంలో పరిస్థితి పూర్తిగా మారి అందరూ మిమ్మల్ని సపోర్ట్ చేయడం, మీకు వారందరి యొక్క సహకారం లభించటం, మీ స్థాయిని ద్విగుణీకృతం చేసి మీరు అనుకున్న విధంగా మీరు మీ రంగాలలో మీరు ఉన్నత స్థాయిని మీరు సాధించగలుగుతారు. ఉద్యోగులకి ప్రమోషన్ విషయంలో కొంత సానుకూల పరిస్థితులు లేకపోయినా రాదు అని చెప్పడానికి అవకాశం లేదు. కొంత సమయం పట్టినా ఈ సంవత్సరంలో పూర్వార్ధం కంటే ఉత్తరార్ధం మీకు మేలుగా ఉంది కాబట్టి కొంత అనుకూలంగానే వెళుతుంది. పెర్మనెంట్ ఉద్యోగులకి పెర్మనెంట్ అయ్యేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. రాజకీయ నాయకులు కొంత మాట దురుస్తనాన్ని విడిచిపెట్టాలి. జనాలతోటి సమీకరణను, సహకారాన్ని పొందాలి. అదేవిధంగా అనవసరమైనటువంటి దుబారా ఖర్చు తగ్గించుకోవాలి. కళాకారులకి చాలా విశేషమైనటువంటి సానుకూలమైనటువంటి సమయంగా కనబడుతోంది. కళాకారులుగా ఉంటూ రాజకీయాల్లో ప్రవేశించేవారు అధికమవుతారు. ఈ రాశి వారిలో ఉన్నటువంటి వారు వీరి చుట్టూ ఒక వలయంగా ఎంతోమంది చేరతారు. మిమ్మల్ని ప్రలోభ పెట్టేందుకు ప్రయత్నిస్తారు. కాబట్టి కాస్త ఈ ఈ ఈ భజన రాయుళ్లతోటి జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకి సానుకూలమే.
అంత అద్భుతమని చెప్పలేకపోయినా నష్టాలలో మాత్రం ఉండరు. భూ సంబంధ వ్యాపారాలు అద్భుతంగా రాణిస్తాయి. గృహ నిర్మాణంలో ఉన్నవారు, భూ సంబంధ వ్యాపారంలో ఉన్నటువంటి వారు, స్థిరాస్తి రంగంలో ఉన్నటువంటి వారు చిన్నపాటి పరిహారాలతోటి విశేషంగా రాణించగలుగుతారు. మీరు విద్యార్థులకి కొంత సానుకూలమైనటువంటి సమయంగా కనబడుతోంది. ఈ పోటీ పరీక్షలలో వాటిల్లో కొంత ఉత్తీర్ణత తగ్గినా స్థూలంగా మీ యొక్క ప్రతిభను మీరు తగ్గించుకోని అవసరం లేదు. మీకు ఉద్యోగాలు మటుకు ఖచ్చితంగా తప్పనిసరిగా లభించి మీరు నూతన ఉద్యోగంలో స్థిరపడతారు. ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి కొంత శారీరక శ్రమ పడటం ద్వారా అద్భుతమైనటువంటి సత్ఫలితాలను పొందుతారు. మీరు కొంత శ్రమ ఉంటుంది. అష్టమ శని నడవడం వలన కొంత మానసిక వ్యాకులత మిమ్మల్ని వెంటాడే ప్రమాదం ఉంది. కాబట్టి చక్కగా మిమ్మల్ని మీరు సమర్థవంతులుగా నిరూపించుకునేటందుకు దైవబలాన్ని స్వీకరించి ప్రతి రంగంలోనూ మీరు ఆచితూచి అడుగులు వేయడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకుంటారు అని ఘంటాపదంగా చెప్పవచ్చు. ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా ఆంజనేయ స్వామి వారికి 16 ప్రదక్షిణలు చేయడం, నెలలో ఒక శనివారం ఆకుపూజ చేయించుకోవడం, శనేశ్వరుడికి జపం చేయించుకుని మీ ఇంట్లో ప్రతి ఒక పూర్వార్ధంలో ఒకసారి, ఉత్తరార్ధంలో ఒకసారి అఘోర పాశుపత హోమము కానీ అఘోర పాశుపత హవనము కానీ చేయించుకోవడం అనేటువంటిది చాలా విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా నెలలో ఒక శనివారం శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడం అనేది చాలా విశేషమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి సానుకూల ఫలితాలను అందించేటువంటి మహత్తర పరిహారంగా చెప్పవచ్చు. స్థూలంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి సత్ఫలితాలతోటి ఈ సంవత్సరము, ఈ వర్షము అద్భుతమైనటువంటి పురోగతితో ఉంటారు అని స్పష్టంగా తెలియజేస్తూ ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.